అందరికీ నమస్తే అండి. నిన్న మొన్న లండన్లో అనుకుంటా ఒక కార్యక్రమం లాంటిది పెట్టుకున్నారు వైసీపీ కార్యకర్తలు. ఫోటో పెడుతున్నాను చూడండి ఇక్కడ. డాక్టర్ చింతా ప్రదీప్ రెడ్డి ఏదో పేరు ఉంటుంది. ఇప్పుడు మనం మన నాయకుడిని పొగుడుకోవడానికి ఒక మీటింగ్ లాంటిది పెట్టుకున్నాం కదా, ఒక చిన్న కార్యక్రమం. ఏం చేయాలి అందులో? మన నాయకుడిని మనం పొగుడుకోవాలి కదా. మనం మన నాయకుడిని మనం పొగుడుకోవడానికి మీటింగ్ పెట్టుకున్నాం, అందరినీ పిలుచుకున్నాం కదా. అందరూ ఎందుకు వచ్చారు? ఏదో రాజశేఖర రెడ్డి గారి గురించో లేదంటే జగన్మోహన్ రెడ్డి గురించో ఒక నాలుగు మంచి మాటలు చెప్తామని కదా అక్కడికి వచ్చింది. మరి ఏం మాట్లాడాలి అక్కడ? ఈ పనోడు హరిహర వీరమల్లు సినిమాని ట్రోల్ చేస్తున్నాడండి. కాదు, మీది ఒక మీటింగ్ పెట్టుకున్నా ఒకరి గురించి మాట్లాడాలన్నా మన సినిమాల గురించి మాట్లాడడానికి అక్కడ మీటింగ్ పెట్టుకున్నారండి. ఈ జబ్బు పోవాలా మీకు? ఇంకా అందరినీ కెలికేసుకోవడమే. పవన్ కళ్యాణ్ గారి సినిమా వస్తే పవన్ కళ్యాణ్ గారిని ట్రోల్ చేస్తారు, చిరంజీవి గారి సినిమా వస్తే చిరంజీవి గారిని ట్రోల్ చేస్తారు, రామ్ చరణ్ గారి సినిమా వస్తే రామ్ చరణ్ గారిని ట్రోల్ చేస్తారు, బాలకృష్ణ గారి సినిమా వస్తే బాలకృష్ణ గారిని, జూనియర్ ఎన్టీఆర్ గారి సినిమా వస్తే జూనియర్ ఎన్టీఆర్ గారిని. అంటే మీకున్న అహంకారం అన్నమాట. మనల్ని ఎవడో ఏమీ చేయలేదు, ఎవడు ఏమీ అందరినీ ట్రోల్ చేయడమేనా? అసలు ఆ సినిమాకి అక్కడ ఉన్న రాజశేఖర రెడ్డి గారికి ఏంట్రా సంబంధం? అక్కడ మీ మీటింగ్కి సినిమాకి ఏంటి సంబంధం? లేదు కదా. మరి ఏం చెప్పాలనుకుంటున్నారు అంటే ఏంటి ఏడుపు అంటే మనం ట్రోల్ చేస్తేనే కానీ సోషల్ మీడియాలో వీడియోలు వైరల్ అవ్వాలా, లేదంటే ఎవడు వినడానా? ఏం చెప్పాలనుకుంటున్నారు అసలు? ఏం చేద్దామని చెప్పేసి మీటింగ్ పెట్టారు అసలు అక్కడ? లేదు, రాజశేఖర రెడ్డి గురించి మాట్లాడుకోవడంలో తప్పే లేదు, రాజశేఖర రెడ్డి గారిని పొగడుకోవడంలో అస్సలు తప్పు లేదు, జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడడం తప్పు. కానీ సినిమా ప్రస్తావన ఎందుకు వచ్చింది అని అడుగుతున్నా. దేనికి పెట్టుకున్నారో, దేనికి మాట్లాడుతున్నారో, సినిమాలకి రాజకీయాలకి ఏంటి సంబంధం? అలా అంటే మరి గతంలో రోజా చేసిందిగా. అప్పుడు రోజా నిన్న కాక మొన్న ఏదో ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతా నన్ను రోజు చేసారు, నువ్వు మానలేదుగా, నువ్వు మానేవా? మీరు మాట్లాడలేదు, ఇప్పటికీ మాట్లాడుతున్నారుగా మీరు షూటింగ్లో అది ఇది అని చెప్పేసి అని. మరి గతంలో రోజా ఎందుకు చేసింది? ఏం మీరు సినిమాలు తీయించారు కదా మీరు రకంగా డైరెక్ట్గాను. కాబట్టి ఏంటంటే ఈ సినిమాల గురించి మాట్లాడమాకంటారా, చాలా చిరాగ్గా చాలా చండాలంగా ఉంది.